అనగనగా ఒక ఊరిలో శంకర్ అనే పేద రైతు ఉండేవాడు. అతను చాలా కష్టపడేవాడు. కాని అతని పొలం నుంచి వచ్చే ఆదాయం సరిపోయేది కాదు. ఒకరోజు అతను పొలం దున్నుతుండగా ఒక పాత మట్టి కుండ దొరికింది. అది చూసి పెద్దగా పట్టించుకోకుండా పొలం గట్టున పెట్టాడు. కొద్దిసేపటికి ఒక వానరం వచ్చి ఆ కుండలో ఉన్న మామిడి పండును పడేసింది. ఆశ్చర్యంగా ఆ కుండలోనుంచి మళ్ళీ ఇంకో మామిడిపండు బయటకొచ్చింది. శంకర్ కళ్ళు పెద్దవి చేసుకుని ఆ పండును అందులో పడేశాడు. వెంటనే కుండలోనుంచి మరో రెండు మామిడిపండ్లు వచ్చాయి. శంకర్కి విషయం అర్థమైపోయింది. ఈ కుండలో ఏది వేస్తే అది రెట్టింపు అవుతుంది. అతను వెంటనే ఆనందంతో ఉబ్బితబ్బిబ్బయ్యాడు. కుండను ఇంటికి తీసుకుపోయి తన భార్యకు చూపించాడు. మొదట ఆమె నమ్మలేదు. కాని శంకర్ ఒక బియ్యాన్ని వేసి చూపించగా అది రెండు బియ్యపు గింజలుగా మారడం చూసి ఆశ్చర్యపోయింది. శంకర్ తనకున్న కొద్దిపాటి డబ్బును అందులో వేసి చూశాడు. అవి రెట్టింపయ్యాయి. అలా కొద్దికొద్దిగా డబ్బు, ధాన్యం, కూరగాయలు ఏది వేస్తే అది రెట్టింపు చేసుకుంటూ శంకర్ కొద్ది రోజుల్లోనే ధనవంతుడయ్యాడు. అయితే ఒకరోజు కుండలో తన బంగారు ఉంగరాన్ని పడేసేటప్పుడు అది కిందపడి దొర్లిపోయింది. ఆ ఉంగరం వెతుకుతూ అతను కుండలో తలపెట్టాడు. సరిగ్గా అదే సమయంలో అతని భార్య లోపలికి వచ్చి అతని వీపుమీద చేయివేసింది. ఆ కుండలో ఏది పడితే అది రెట్టింపు అవుతుంది కదా. ఇప్పుడు శంకర్ కూడా రెట్టింపయ్యాడు. ఒక శంకర్ కుండలో ఉండిపోయాడు. ఇంకో శంకర్ బయటకు వచ్చాడు. ఇద్దరూ ఒకేలా ఉన్నారు. అప్పుడు ఇద్దరికీ గొడవ మొదలయింది. నేను నిజమైన శంకర్ని, నేను బయటకొచ్చాను అని ఒకడంటే, లేదు, నేను కుండలోకి వెళ్లి బయటకొచ్చాను, నేనే అసలైనవాడిని అని ఇంకొకడు వాదించాడు. ఈ గొడవ ఆ ఊరి పెద్దల దగ్గరికి వెళ్ళింది. వాళ్లు ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో తెలియక తలలు పట్టుకున్నారు. చివరికి వాళ్లు ఆ కుండను దూరంగా తీసుకెళ్లి ఒక నదిలో పడేశారు. శంకర్లు ఇద్దరూ తమ నిజ జీవితానికి తిరిగి వచ్చారు. ఒకరు తన పొలం పనులు చేసుకోవడానికి, ఇంకొకరు ఏదో ఒక పని వెతుక్కుని జీవించడానికి వెళ్లారు. కాని వాళ్ల గొడవ ఎప్పటికీ తెగలేదు. నీతి: మనకు దొరికిన అదృష్టాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అనేది చాలా ముఖ్యం. కొన్నిసార్లు అత్యాశ అనవసరమైన సమస్యలకు దారితీస్తుంది.